డ్రాలో 13వ జతగా శ్రీ అల్లాస్వామి వారి ఆశీస్సులతో అల్లయ్య గారు, గుమ్మయ్యాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత.
మైక్ ఉన్నది లేదు, మైక్లో చెప్పు.
Okay, thank you. బాబు, కట్టెల దగ్గర కరెంటు తీగలు ఉన్నాయి, జర భద్రం ఉండాల్సిందే కోరుచున్నాం బాబు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న అల్లయ్య గారి యొక్క జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత. మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. డ్రాలో 14వ జత అయినటువంటి, కూర్చోండి మహేంద్రే, కనిపించింది కదా, కూర్చోండి ఆరామ్సే, బయట వచ్చి, బయట. డ్రాలో 14వ జతగా హెచ్మురళి వెంకటేష్ గారు, హెచ్మురళి వెంకటేష్ గారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పులికొండ మాధవరాజ స్వామి ఆశీస్సులతో రంగనాథ స్వామి, పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో మాధవరాజు గారు మీ చిలక గోరింకని సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. అంతా మా వాళ్ళంతా భయపెట్టరప్ప ఎద్దుల్ని. బాబు, బాబు, ట్రాక్టర్ ఆ చివర పెట్టుకోండి, ట్రాక్టర్ ఆ చివర. అన్నా, ఎద్దులు వస్తున్నాయి.
అర్థమైతే అక్కడ ఆ చివర పెట్టుకోవాలి ట్రాక్టర్ లోపలికి.
ఆడ ఎంట్రీ కాబట్టి మీరు ఆ చివర ఉండండి. రామ్, ఓకేనా? చెక్ చేసి. ఆహా! కొత్త సరుకు అండి. బండి కట్టడంలో మొదటిసారిగా ఈ యొక్క అంతర్రాష్ట్ర గిరిక పోటీలకు ఈ జత రావడం జరిగింది. తదుపరి జత హెచ్మురళి వెంకటేష్ గారు రావాలి మీరు. హెచ్మురళి వెంకటేష్ గారు మీరు అందుబాటులో అడ్వాన్స్ గా ఉండాలి దయచేసి.
మీరే స్వామి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని అల్లయ్య గారి యొక్క జత 2 నిమిషముల 15 సెకండ్ల 35 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి ఈ జత రెండవ రౌండ్లో 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దయచేసి బాబు, మళ్ళా లోపలికి వస్తున్నారు. పోలీస్ వారు, శాఖ వారు దయచేసి మళ్ళా మీ పైన సీరియస్ చర్య తీసుకోవడం జరుగుతుంది. మీరు దాన్ని గమనించాలి. ఎవరు కూడా లోపల రాకుండా కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. ఇక నాలుగు జతలు ఉన్నాయి. నువ్వు
అలాగే రెండు చేతులు కొట్టకూడదు. కమిటీ వారు సహకరించాలి మీరు.
హెచ్ మురళి వెంకటేష్ గారు మీరు కనిపించాలి, ఇంకా అందుబాటులోకి రావాలి. హెచ్ మురళి వెంకటేష్ గారు.
మీరు ఎంత కొట్టండి మామ.
మురళి వెంకటేష్ గారు దయచేసి మీరు అందుబాటులో ఉండాలి. కోర్టు ముందు కనిపించాలి. తదుపరి జత రాబోతున్నది పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిలుక గోరింక. చూడ చక్కగా జత కూడా పేరు తగ్గట్టు కూడా పశువులు రాబోతున్నాయి. ప్రస్తుతానికి నెక్స్ట్ జత హెచ్ మురళి వెంకటేష్ గారు.
బాబు ఒకరు దిగాలి కిందికి. అలయ్య గారు వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్.
మీరేమైనా చేసుకోండి, సైడ్ అంటే మాకు సంబంధం లేదు. ఇంకా ఏమైంది అంటారు చివరి వరకు కాంపిటీషనే. దయచేసి మన గ్రామం నుంచి కూడా రెండు జతలు కూడా చివరిలోనే ఉన్నాయి. 16వ జత, 17వ జత, 17వ జత డిఎస్ బుల్స్, 16వ జత డిఎస్ బుల్స్, 17వ జత సుల్తాన్ రాఖీ బాయ్. రెండు కూడా కాంపిటీషన్ జతలు ఉన్నాయి. చూద్దాం మిత్రమా చివరి దాకా కూడా. దయచేసి ఇప్పుడు ప్రస్తుతానికి హెచ్ మురళి వెంకటేష్ గారు రాబోతున్నారు, రావాల్సిందిగా కూర్చున్నాం. కర్రల పైన వైర్
సార్ మీరు గమనించాలి సార్, బారికేడ్ల పైన అందరూ బారికేడ్ల పైన ఎక్కారు, గమనించాలి సార్ మీరు దయచేసి.
మీ ఇద్దరు ఇక్కడ ఏం పని లేదు, ఎక్కడ చల్లగా పోయి కూర్చోండి, పోండి ఆడ ఎక్కడ పోండి.
బాబు బారికేడ్ల పైన దిగాలి సార్, వారు వస్తే మీకు పెళ్ళి అవుతుంది.
పులి చూడు, పులి కొంచెం పెద్ద పులి.
దిగాలి.
అదే కరెక్ట్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని అల్లయ్య గారి యొక్క జత 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 7వ స్థానానికి కూడా చాలా వెనుకబడి ఉన్నారు.
ఓకేనా నవీన్?
ఓకే, వచ్చే జతలు కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇంకా మిగతా 4 జతలు కూడా.
హెచ్ మురళి వెంకటేష్ గారు మీరు అందుబాటులో రాలి, కనిపించాలి, కనిపించట్లేదు. హెచ్ మురళి వెంకటేష్ ఉన్నారా? రాలేదా? రావాల్సిందిగా కోరుచున్నాం. హెచ్ మురళి వెంకటేష్ గారు ఉన్నారా? యారికి రానాయన తెల్లగా శ్రీకృష్ణులాగా ఇక్కడ రా. ఎవడాడో చెయ్యి ఎత్తుతాడు అతను, నాకెత్తుతాడు తెలుదు, ఎవరికి ఎత్తుతాడు తెలుదు.
వెంకటేశ్వర 10 నిమిషాలు పోతుంది.
లక్ష్మణుని వెంకటేష్ గారు,
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
మీ గురించి చరిత్ర ఉందండి. మీరు 10 నిమిషాలలో కనిపిస్తే ఏమో ఛాలెంజ్ చేస్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం మీరు మాట నిలబెట్టుకోండి. మళ్ళా అంతకంటే ముందు వచ్చి నిలబడితే అంతకంటే మహానుభావుడు అనిపించుకోరు మీరు ఇక. ఎందుకంటే నాకు 1000 రూపాయలు వస్తుంది నాయన. వచ్చి తొందర వచ్చి నిలబడు, మరి లేకపోతే ఉండినంత ఊడిపోయేటట్లు ఉండొచ్చు, మీ ఇష్టం. ఇక రెండు పోతాయి ఇక.
సమయం 3 నిమిషములు మాత్రమే. 1, 2, 3, 3 నిమిషములు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
చాలా సంతోషం అండి. కేవలం కన్నడకి తెలుగు మాత్రమే పరిమితం అయికున్న ఈ యాంకరింగ్ లో మా శ్రీనివాస్ గారు హిందీ కూడా మాట్లాడుతున్న వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ 11 రూపాయలు దర్శనం ఇవ్వడం జరిగింది. ఓకే, ధన్యవాదాలండి. మొదటిసారిగా అల్లయ్య గారైతే రావడం జరిగింది ఈ యొక్క కోర్టుకైతే. చాలా సంతోషం అల్లయ్య గారు. చాలా రోజుల తర్వాత రథసారథిగా ఉంటూ స్వతహాగా మీ యొక్క జతను యొక్క కోర్టులో కూడా ప్రవేశించడం చాలా శుభ సందర్శించడం, చాలా సంతోషం తెలియజేస్తూ తదుపరి జత హెచ్మోహన్ వెంకటేష్ గారు 100 రూపాయలు జల్లు బరಬೇಕು.
సమయం 2 నిమిషములు మాత్రమే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని అల్లయ్య గారి యొక్క జత 8 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 1 నిమిషం 25 సెకండ్లు మాత్రమే.
వెంకటేష్ గారు ఉన్నారా?
రావణి డ్రాలో 14వ జతగా శ్రీ కల్లమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేష్ గారు, హెచ్మరో గ్రామం, పెద్ద కనుమ మండలం, కర్నూలు జిల్లా సహకరించారు.
హెచ్మూరి వెంకటేష్ గారు దయచేసి మీకోసం చూడడానికి చాలా మంది కాళ్ళు వెయిట్ చేస్తున్నాయి. తొందరగా మీరు కనిపించాల్సిందిగా కోరుచున్నాం. ఏం బాబు హరికృష్ణ, ఏం మాట్లాడుతున్నావు?
సమయం 1 నిమిషం ఇంకా ప్రదర్శన నిష్క్రమించున్నారు.
కొత్తగా వచ్చాను, అట్టే ఉంటా సంసారం. తెల్లు ముందు వెనక తెల్లు మాకే. ఎద్దులున్నాయా? మనుషులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. Okay, thank you. Okay, ఏమండి గాలో
12వ జతగా, 13వ జతగా అల్లావారి స్వామి ఆశీస్సులతో అల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు, గుమ్మనూరు పాలకుర్తి గ్రామం.
దేవదేవర ఖమ్మం జిల్లా వారి ఎద్దుల జత ఇంకా ఒక నిమిషం సమయం ఉండగానే ప్రదర్శన నుంచి నిష్క్రమించి ఉన్నారు. 1225 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. ఈ యొక్క గుడికల్ గ్రామానికి రైతు సంబరాల కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి రైతు సోదరులకు ముఖ్యంగా తెలియజేయడం అనగా, బారికేడ్ల పైన కరెంట్ ఉంది, కరెంటు తీగలు ఉన్నాయి, గమనించాలి.
ఏమవుతుందా కరెంట్?
కరెంటు కొడితే కట్ అయిపోతుంది, ఏం కాదు, మాకు అప్పుడు తెలుస్తుంది.
మనకి చెడ్డ పేరు మన గ్రామానికి.
రైతు సోదరులు గమనించాలి, బారికేడ్ల నుండి రైతు సోదరులు పైన కరెంటు తీగలు ఉన్నాయి, దయచేసి గమనించాలి.